హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మటన్ చట్నీ నేను ఎలా పెడతాను అనేది చూద్దాం రండి. అయితే ఇది ఐదు కేజీల మటను మా మేనత్త వాళ్ళ ఇంట్లో పెట్టినాము. అయితే నేను వెళ్ళేసరికి తను ఉడికించి పెట్టారు. ఉడికించడం అంటే మనకు ముదురుది అనుకోండి, కొంచెం కుక్కర్లో వేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లేతది అనుకోండి, మనం మామూలుగానే బయట అందులో ఎలాగో నీళ్ళు వస్తాయి కదా, మనం కడిగినప్పుడు రెండుసార్లు కడుగుతాం కదా, ఆ నీళ్ళన్నీ పోయేంత వరకు కొంచెం ఉప్పు పసుపు కొంచెం వేయాలి. వేసి ఉడికించుకోవాలి. ఉడికిస్తే నీళ్ళన్నీ ఇంకిపోయేసరికి మటన్ ఉడుకుతుంది. మంచిగా మనం ఇలాగ పట్టి చూస్తే తెలుస్తుంది మనకు. ఉడికిన తర్వాత ఇంకా మనము చల్లారబెట్టుకొని అప్పుడు ఈ నూనెలో దేవుకోవాలి. ఇది పల్లి నూనె అండి, అందుకోసమనే కొంచెం పొంగొచ్చినట్టుంది. మామూలుగా అయితే మనకు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఇలా ఉండదు, పల్లి నూనె అయితే అలా పొంగు వచ్చినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకోవాలి. మరి పొంగేం పోదు కానీ కొంచెం చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి స్టవ్ దగ్గర. అంటే ఈ ముక్కలు దేవేటప్పుడు మాత్రము మరీ ఎర్రగా గట్టిగా అయ్యేటట్టయితే దేవద్దండి, కొంచెం చూసుకొని దేవుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ రాగానే తీసేయాలన్నట్టు, మరి నల్లగా కానియొద్దు, అప్పుడు మెత్తగా బాగుంటుంది. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఐదు కేజీలు కాబట్టి మేమైతే హాఫ్ కేజీ వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి పావు కేజీ అల్లం పావు కేజీ వెల్లుల్లి పేస్ట్ కలిపేసాము. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ధనియాల పొడి, ఒక ఏమంటారు కేజీకి ఎనిమిది లాగా నేనైతే యాలకు లవంగాలు వేస్తానండి, అలాగే వేసాను దీనికి కూడా. ఒక రెండు ఇంచులు రెండు ఇంచులు అలాగా చెక్క వేసాను, ఒక స్పూను షాజీరా వేసాను. అవి కూడా సేమ్ ధనియాలతో పాటు లాస్ట్ కొంచెము వేడయ్యేటట్టు వేయించుకొని మిక్సీకి వేసి పెట్టుకోవాలి. దీంట్లో ఎప్పుడైనా కానీ ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫ్రెష్గా వేసుకోవాలండి. ఇందులో ఉండే గ్రేవీ మొత్తం మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్తోని ధనియాలతోనే ధనియాల పొడితోనే వస్తుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలన్నట్టు. ఎక్కువ గ్రేవీ అవసరం లేదు, ఇంత మాత్రం వేసుకుంటే ఫైవ్ కేజెస్కు సరిపోతుందండి. ముక్కతో పాటు కొంచెం గ్రేవీ వస్తుంది కాబట్టి మనకు తినటానికి కూడా బాగుంటుంది, టేస్ట్గా చూడటానికి కూడా బాగుంటుంది. కారం మాత్రం మనం ఇంట్లో పట్టించిన కారం, అది కారం ఉందా ఎలా ఉందని చెప్పేసి అది చూసి దాన్ని బట్టి వేసుకోవాలండి. మేమైతే ఇంట్లో పట్టించిన కారమే వేసాము. కారం ఒక్కొక్కరి కారం ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి, మిరపకాయలను బట్టి దాంట్లో బట్టి చూసి వేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువైంది అనుకోండి తర్వాత కూడా వేసుకోవచ్చు, ముందు మాత్రం కొంచెం తక్కువనే వేసుకొని చేసుకోండి. నిమ్మకాయలు మాత్రం కేజీకి రెండు లాగా పిండినాము. ఇందులో మొత్తం ఐదు కేజీలు కాబట్టి పది నిమ్మకాయలు పిండినాము. అది గ్రేవీ సరిపోయింది. మీకు నచ్చితే కానీ మీరు ఇంట్లో తయారు చేసుకోండి, బయట కొనుక్కునే కంటే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు.